మనం పాయసంలో వాడే సగ్గుబియ్యాన్ని ఎలా తయారు చేస్తారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హలో అండి, ఈ వ్లాగ్ లో అయితే మా పొలంలో ఉన్న కర్రపెండలం దుంపలను అయితే మేము హార్వెస్ట్ చేయబోతున్నాము. మా చిత్తూరు సైడ్ అయితే ఈ దుంపల్ని కొయ్యగంచి గడ్డలు అని అంటాము. పొలం గట్ల మీద ఒక జస్ట్ కొమ్మ నాటేస్తే చాలండి, సంవత్సరం తిరిగేసరికి ఈ విధంగా దుంపలు అనేది ఊరిపోతాయి. ఈ దుంపలు చూడండి ఎంత పొడవుగా ఉన్నాయో. దీన్ని ఉడకబెట్టుకుని తిన్నా లేదా కాల్చుకుని తిన్నా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వర్షం కారణంగా మా నేల తడిగా ఉండడం వల్ల మాకైతే దుంపలను హార్వెస్ట్ చేయడం చాలా ఈజీగా అయిపోయింది. ఈ దుంపల్ని మనం ఉడకబెట్టుకుని తినొచ్చు, అదే విధంగా కాల్చుకుని తినవచ్చు. అంతేకాకుండా పచ్చిగా ఉన్నప్పుడు కూడా దీని మీద ఉన్న బెరడుని అయితే మనం ఉల్చేసి దీని లోపల ఉన్న పిండి పదార్థాన్ని అయితే తిన్నామనుకోండి, చాలా క్రిస్పీగా స్వీట్ గా అయితే చాలా బాగుంటుంది దుంప తినడానికి. చెరకగడల నుంచి చక్కెరని ఏ విధంగా తయారు చేస్తారు, అదే విధంగా కర్రపెండలాల నుంచి సగ్గుబియ్యాన్ని అయితే తయారు చేస్తారు. ఈ దుంపల్ని ఫ్యాక్టరీలో ప్రాసెస్ చేసి దీని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన మిల్క్ తో సగ్గుబియ్యాన్ని అయితే తయారు చేస్తారు. ఈ దుంపల మీద మట్టి ఎక్కువగా ఉండడం వల్ల దీన్ని వాటర్ లో బాగా వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ దుంపల్ని ఉడకబెట్టుకుని తినడం అంటే మాకు చాలా ఇష్టం. ఈ దుంపల మీద ఉన్న తొక్కని తీసేసి చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వాటర్ లో సాల్ట్ వేసి అయితే ఉడకబెట్టుకోవాలి. బాగా ఉడకబెట్టుకున్న తర్వాత దుంప చూడండి ఎంత మెత్తగా అయితే ఉందో. కేరళలో ఎక్కువగా నాన్ వెజ్ కర్రీలతో పాటు ఈ దుంపల్ని ఎక్కువగా అయితే తింటారు. మాకైతే బెల్లం వేసుకుని తినడం అంటే చాలా ఇష్టం. మా చిన్నప్పటి నుంచి ప్రతి సంవత్సరము మా పొలంలో ఏదో ఒక వైపున ఈ దుంపల్ని మేమైతే సాగు చేసుకుంటాము. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బ్లాగ్స్ కోసం ఇన్స్టాగ్రామ్ లో మన ఛానల్ ని ఫాలో చేసేసేయండి. యూట్యూబ్ లో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.